నమస్కారం ప్రజలారా. తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించి పరకామణిలో ఎవరైతే కీలకమైనటువంటి సాక్షి ఉన్నాడో ఆయన హత్యకు గురవటం జరిగింది. ఏంది విషయం అనేది మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే సాక్షులు ఎవరైతే ఉన్నారో, అంటే వివేకం సార్ గారి కేసు నుంచి మనం చూస్తే వివేకం సార్ గారి వాచ్మెన్ ఏ విధంగా పోయినాడు, డ్రైవర్ ఏ విధంగా పోయినాడు, అదేవిధంగా జగనన్న హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన వస్తున్నప్పుడు ఆ కారు తోలినటువంటి డ్రైవర్ ఏ విధంగా హత్యకు గురైనాడు ఏందనేది మనం చర్చిద్దాం. ఒకసారి మనం చూద్దాం, ఏంది విశ్లేషణ చేద్దాం ఉండండి. టీడీపీ మాజీ ఏపీఎస్ఓ సతీష్ కుమార్ మృతి చెందాడు. అనంతపురం జిల్లా కోమలి గ్రామ సమీపంలో రైల్వే ట్రాక్ పక్కన సతీష్ కుమార్ మృతదేహం లభ్యమైంది. పరకామణి కేసులో ఈ నెల 6న సతీష్ను సిఐడి విచారించింది. మరోసారి విచారణకు రావాలని సతీష్ కుమార్కు నోటీసులు ఇచ్చింది. ఈ క్రమంలో సతీష్ మృతి చెందడం పైన సంచలనంగా మారింది. ఉదయం గుంతకల్ ట్రైన్ ఎక్కారు సతీష్ కుమార్. తాడిపత్రి సమీపంలో కోమలి గ్రామం దగ్గర రైల్వే ట్రాక్పై అతను శవమై కనిపించాడు. ఏంది విషయము? ఆయనేమి ఒక సామాన్యుడే కాదు, ఒక పోలీస్ ఆఫీసరు. ఆయన ఏ విధంగా మృతి చెందినాడు, ఏంది కథ? ఇంకా మన వైసీపీ వాళ్ళు వచ్చారు, మన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి అతను ఏ విధంగా చనిపోయినాడు, ఏంది కథ అనేది అల్లేదానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు ఆ పరకామణి దాంట్లో కీలకమైనటువంటి సాక్షి ఇతను. ఎవరైతే ఆ డాలర్లు దొబ్బేసినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి కొట్టేసినాడే అని చెప్పినటువంటి వ్యక్తి ఇతను. ఒకసారి ఆల్రెడీ సిబిఐ విచారణలో ఒకసారి పాల్గొన్నాడు. రెండోసారి మళ్ళా విచారణకు ఆదేశిస్తే నేను తప్పకుండా వచ్చానని చెప్పినటువంటి సతీషు ఈరోజు ఆ రైల్వే ట్రాక్ పక్కన రైలు నుంచి దూకితే గాయాలైతే అంతేనా? ఏ విధంగా అయిపోతాడు మనిషి దూకినప్పుడు? సరే, నేను అది బాధాకరమైనటువంటి విషయమే, నేనేం ఇది చేయటం లే. కానీ మినహాయించి, ఇది సతీష్ కుమార్ను మినహాయించి ఉండేటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పోలీసుల కస్టడీకి తీసుకోండి. ఎందుకంటే మనం వివేకం సార్ గారి హత్యను చూసినాం, ఏ విధంగా గొడ్డల పోటు అని చెప్పి ఏ విధంగా గుండెపోటు అయింది, ఏంది కథ, ఏ విధంగా కుట్లేసినారు, కుట్లేసిన డాక్టర్ ఇప్పుడు ఎక్కడున్నాడు, గేటు వాచ్మెన్ ఎక్కడున్నాడు, అదేవిధంగా ఆయన డ్రైవర్ ఎక్కడున్నాడు, ఎవడైతే కీలకంగా ఎవరికైతే ఆధారాలు తెలుసో, ఎవరైతే అక్కడ ఉన్నారో ఆ వ్యక్తులందరూ ఈరోజు మన మధ్యలో లేరు, కనుమరుగైపోయినారు. అది ఏ విధంగానో ఏదో ఒక రకాన అస్సాంకైతే పోయినారు. నేనేం చెప్తానంటే ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే రకంగా పరకామణి కేసు కానీ లడ్డు వ్యవహారం కానీ ఈ విధంగా కొండ మీద జరిగింది. శ్రీవారి హుండీనే ఈ విధంగా చేసినారంటే ఇతను మెయిన్ ఎవరైతే ఉంటారో ఏనే లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇంకొకడు ఎవడైతే ఆ డాలర్లు దొబ్బేసినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తినైనా సరే మీరు ఇప్పటి నుంచే మీ పోలీస్ కస్టడీలో పెట్టుకోండి, ఆ తర్వాత ఏమైనా కావచ్చు.
ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? భూమన కరుణాకర్ రెడ్డి వచ్చి మాట్లాడుతున్నాడు, ఇది విధంగా చేసినారు, ఆయన మనోభావాలు ఏది ఆయనకు ఇది చేసినారు, ప్రశ్నల వర్షాలు కురిపించినారు, ఆయన తీవ్రంగా అవమానించినారు, అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసినారు. మరి అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసినారు అది ఇదని నువ్వు చెప్తా ఉన్నావయా భూమన కరుణాకర్ రెడ్డి? ఒకసారి ఆల్రెడీ విచారణ ఎదుర్కొన్నాడు, ఆయన విచారణకు పోయి వచ్చినాడు, రెండవసారి విచారణకు పోయేదానికి రెడీగా ఉన్నాడు. మరి మన పేర్లు బయటకు వచ్చాయని చెప్పి ఏమన్నా ఈ విధంగా ఆయన చేసుకున్నాడా? ఆయనకై ఆయన అంత బలవంతంగా ప్రాణాలు తీసుకునేటువంటి అంత అవసరం ఏమున్నది ఆయనకు? ఆయనే కదా చెప్పింది ఈ విధంగా రాజీ అయినామని చెప్పి, మొత్తం ఆయనే కదా చెప్పింది, బయట పెట్టింది. ఆయనకేం అవసరము హత్య చేసుకోవాలని? ఆయన ఒక ఎస్ఐ ర్యాంక్ కదా, ఆయనకేం అవసరము హత్య చేసుకోవాలని చెప్పి? ఏదైనా సరే మనం మాట్లాడేటప్పుడు ఒరే మనం ఈ మాట మాట్లాడితే అట్ట ఏంది అని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకుంటే బాగుండేది. ట్రైన్ నుంచి దూకినారు అది ఇది అని చెప్తున్నారు. మరి ఒకసారి రాష్ట్ర పోలీసు యంత్రాంగం కూడా అమ్మా ఆమె చెప్తా ఉండే హోమ్ మినిస్టర్ గారికి, మీరు కొద్దిగా ఎవరైతే ఇంకా మిగిలినటువంటి వాళ్ళు విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళు ఎవరికైతే నోటీసులు ఉన్నాయో, ఎవరైతే ఉన్నారో ఆ ఎవడైతే ఆ డాలర్లో దొంగలించినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి మీరేం సెక్యూరిటీ ఏం కల్పించక్కర్లే, డైరెక్ట్గా మీ కస్టడీలోనే పెట్టుకోండి. పోలీసుల కస్టడీ నుంచి విచారణకు పంపించండి. ఆ విచారణ ఇంకా 10 రోజుల దాకా ఉండదు కదా, ఆ 10 రోజులు మీ కస్టడీలో పెట్టుకొని విచారణ చేయండి. విచారణకు వాళ్ళు ఆదేశాలు ఇచ్చినప్పుడు, విచారణకు రమ్మన్నప్పుడు పోలీసులతో పాటు పోలీసుల కస్టడీలో నుంచి తొడుకొని పోయి విచారణ చేయించుకొని మళ్ళా మీరు స్టేషన్లో పెట్టండి. లేకంటే ఈ విధంగా చేయటం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. సొంత చిన్నాయన్నే ఏ విధంగా చేసినారు అమ్మా మా అంటే ఈ విషయంలో నేనైతే మా జగనన్న కూడా సపోర్ట్ చేయను. ఎందుకంటే ప్రాణాలు తీసేది ఏంది? ఎవడైతే కీలకంగా సాక్ష్యాధారాలతో పాటు ఉంటారో వాళ్ళు ఎందుకు ప్రాణాలు కోల్పోయినారు? వివేకం సార్ గారి హత్యలో ఎవడైతే కుట్లేసినాడో, ఎవడైతే ఆ డాక్టర్గా చదివినటువంటి ఒక పిల్లకాయ ఉన్నాడో ఆ పిల్లోడికి జ్వరం వచ్చి జ్వరంతో ప్రాణాలు కోల్పోయినాయని చిత్రీకరించినటువంటి చరిత్ర మనది. ఒకసారి ఆలోచన చేసుకోండి. అతను డాక్టరే, డాక్టర్గా ఉండేటువంటి వ్యక్తికి జ్వరం వచ్చి జ్వరంతో ప్రాణాలు కోల్పోయినాడంట అని మన టీవీలోనే వేసినాం. గుండెపోటుని గొడ్డల పోటుగా ఏ విధంగా గుండెపోటు అని చెప్పి ఆ తర్వాత బయటకు వచ్చేసరికి మళ్ళీ ఏ విధంగా గొడ్డల పోటు తేలింది, ఏ విధంగా మనం మార్చగలిగినాం, ఏ విధంగా వ్యవస్థలను ఇచ్చేసినాం. సో నేనేం చెప్తానంటే వీళ్ళకందరికీ కూడా ఎవరైతే పరకామణి కేసులో నిందితులు ఉన్నారో వాళ్ళను మీరు ఎవరైతే విచారణ చేయాలనుకుంటారో వాళ్ళందరినీ కూడా పోలీసుల కస్టడీలోకి తీసుకోండి. వాళ్ళకి సెక్యూరిటీ కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీ కస్టడీలో పెట్టుకోండి. సెక్యూరిటీ అంటే ఇంకా రకరకాలుగా ఉంటాయి. సెక్యూరిటీ ఇచ్చిన వాళ్ళను కూడా లేపినటువంటి చరిత్రలు మనయి, మా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇవి. ఆ సతీష్ కుమార్ అనే అతను ప్రాణాలు తీసుకోవాల్సినంత ఇదేమి కాదు. ప్రాణాలు తీసుకునే వాడు అయినుంటే ఆయన పోయి విచారణకు ఎదుర్కొని ఉన్నాడు, విచారణలో ఎదుర్కొన్నాడు, ఏ విధంగా అక్కడ జరిగింది చెప్పినాడు, ఏ విధంగా దొంగతనాలు జరిగినాయి పరకామణిలో అని, ఏ విధంగా రాబోయే రోజుల్లో మా పేర్లు ఏడ బయటకు వచ్చాయో, మేమే ఆడ కటకటాల వెనక పాలయ్యేసాలతో, మేమే ఆడ మళ్ళా సిబిఐ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఏమన్నా మా పార్టీకి సంబంధించి ఎవడైతే తిరుపతిలో రోజు ప్రెస్ మీట్లు పెట్టేటువంటి వ్యక్తులు ఏమన్నా ఈ యొక్క అఘాయిత్యానికి ఏమన్నా పాల్పడినారా అనేది కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, వివేకం సార్ని చూసినాం. ఇప్పుడు ఈ పరకామణి కేసులో ఎవరైతే ఉన్నారో ఇతన్ని కూడా రైల్వే ట్రాక్ మీద నుంచి ఈ విధంగా ఆయనే ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు అని చెప్పి చెప్పటం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఎవరిని కూడా వదలడు. వెంకటేశ్వర స్వామి సొమ్ముని ఆ యొక్క పరకామణి దాంట్లో దొంగతనాలు చేసే వాళ్ళందరూ కూడా ఎవరికైతే వాటాలు వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ శిక్ష వాళ్ళు అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మన రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు అతన్ని ఒకరిని పక్కన పెట్టి మినహాయించి ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరినీ కూడా మీ కస్టడీలోకి తీసుకొని విచారణ ఎప్పుడు ఉండదో అప్పుడు మీరే స్వయంగా తీసుకొని పోతే నిజాలేంది వాస్తవాలేంది అనేది రాష్ట్ర ప్రజానికానికి శ్రీవారి భక్తులకి కూడా తెలియజేయగలుగుతారు. లేదనేట్టుగా ఉంటే ఈరోజు ఈ సతీష్ కుమార్ ఏ విధంగా ప్రాణాలు తీసుకున్నాడా, లేదంటే ఏదన్నా నిజంగా ఏదన్నా సరే ఈ యొక్క ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళే ఏమన్నా అతని మీద కుట్ర పన్ని ఏమన్నా ఈ విధంగా చేసినారా అనేది పోలీసుల విచారణలో వెల్లడైతుంది. అప్పటి వరకు మనం వేచి చూద్దామని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, వివేకం సార్ గారి హత్య కేసు ఏదైతే ఉన్నదో ఆ వివేకం సార్ గారి హత్య ఏ విధంగా జరిగింది, ఆ హత్యలో ఎవరైతే కీలకంగా ఉండే వాళ్ళందరూ ఏ విధంగా కనుమరుగైపోయినారు, ఈరోజు ఈ పరకామణి దాంట్లో సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ ఒకసారి విచారణ ఎదుర్కొని రెండోసారి విచారణకు హాజరయ్యేటువంటి రోజుల్లో ఈ విధంగా జరగడం పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.